బండి కట్టుకొస్తా నిమిషాలకు. బండి కట్టి కొలిస్తే వస్తుందా? ట్రై చేసినావా? చేయించని.
సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా సుభాష్ చంద్రబోస్ గారికి పూలమాల అర్పించడం జరిగింది. అందువల్ల ఆయన చేసిన త్యాగాలు, గొప్పతనాలు అంతా తలుసుకుంటూ మేము నివాళులు అర్పించాము. యువత అలాగే ప్రతి యువత సుభాష్ చంద్రబోస్ గారి లాగా అన్ని పనులు, త్యాగాలకు అన్నిటికీ ఉండాలని, యువతకి ఆదర్శంగా నిలవాలి. ఆయన చేసిన త్యాగాలు ప్రతి యువత కూడా ఆయనని గుర్తించుకొని అలాగే నడవాలని నేను కోరుకుంటున్నాను. ఆయన మరణం లేని నాయకుడు, యువ నాయకుడు. ఆయనకి మరణమే లేదు. ఎందుకంటే ఆయన ఇప్పటికి కూడా మనతో ఉన్నాడు, బతికున్నాడు. అలాగే యువత కూడా అలాగే చేయాలని నేను కోరుకుంటున్నాను.